ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం, ఆలయ ఫౌండేషన్, తెలంగాణ అంబేద్కర్ భవన నిర్మాణ కమిటీ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మార్చి చివరి వారంలో ఉత్తర తెలంగాణలోని అన్ని జిల్లాలలో మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. అంబేద్కర్ జన్మస్థలమైన ఇండోర్ జిల్లా మౌపట్టణంలో అంబేద్కర్ ఇంటిలో అంబేద్కర్ అస్థికల వద్ద కంకణ దీక్ష చేపట్టినట్లు అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ బొంకూరి మధు, రాష్ట్ర ఉపాధ్యక్షులు మైస రాజేష్, ఆలయ foundation C E O Teetla Ramesh Babu, deputy C E O Mittapalli Rajendra Kumar చెప్పారు. అలాగే జిల్లాలో సామ్రాట్ అశోక్ చక్రవర్తి గౌతమ బుద్ధుని అస్థికల వద్ద నిర్మించిన సాంచి స్తూపం వద్ద దీక్ష చేయడం జరిగిందని తెలియజేశారు. మధ్యప్రదేశ్ రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ, సీనియర్ ఐఏఎస్ అధికారి పరికిపండ్ల నరహరిని శనివారం కలిసి పులే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమానికి ఆహ్వానించినట్లు చెప్పారు. కలిసి వచ్చే దళిత, బహుజన, అణగారిన వర్గాలతో పులే అంబేద్కర్ జ్ఞానమాల కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ప్రకటించారు. అన్ని వర్గాల ప్రజలు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేశారు.
యొక్క ఇంత పెద్ద వారి యొక్క జ్ఞాపకార్థానికి కేవలం గతంలో ఉన్న పాలక పాలకులు డెబ్బై ఐదు సంవత్సరాల ముందు పాలించిన పాలకులు ఎవరు కూడా చేయని విధానాన్ని ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ బిడ్డగా రిజర్వేషను తీసుకొని చదివి కలెక్టర్ అయి ఇండోర్ కలెక్టర్గా బాధ్యతలు తీసుకున్న మరి పరికిపండ్ల నరహరి ఐఏఎస్ గారు మరి దా వారి చొరవతోని ఈ నిర్మాణాన్ని చేపట్టి మరి దక్షిణ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక మరి కేరళ నుంచి వచ్చిన మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఒక బాటగా వేసి వారి యొక్క విధానాన్ని, వారి యొక్క జీవిత గాథాన్ని ఎట్లయితే నేను ఎదిగానో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా మరి ఇంతకంటే బాగా దీనస్థితిలో ఉండి ఎన్నో కష్టాలను అడిగి ఎన్నో విధానాలను యోచించి మరి ఈ స్థాయికి రావడం, భారతదేశానికి దిక్కుగా మారి భారత ప్రభుత్వానికి దేశాన్ని నడిపించే రాజ్యాంగాన్ని అందించిన మహానాయకుడు అని ఈ సందర్భంగా మనవి చేస్తూ మరి ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం మరి దీన్ని భుజాన వేసుకొని దక్షిణాది రాష్ట్రాలలో మరి ఇదే పనిగా ప్రచారంలో ఉంది. దాంట్లో భాగంగానే మరి ఈ ఈ యొక్క సందర్శన కూడా అని చెప్తూ ఈ సందర్శించిన మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టిన మావు పట్టణాన్ని మరి ఇటు కంటోన్మెంట్ను కానీ వారు పనిచేసిన తండ్రి గారు పనిచేసిన మరి సత్వాల్ రామ్జీ గారు చేసిన మరి ప్రదేశాలను కూడా చూసి చూసి మరి ఈ విధానాన్ని మావుమట్టి కార్యక్రమాన్ని తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో మరి కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం ఆల్ ఇండియా అంబేద్కర్ తరఫున. మరి దీన్ని రాబోయే తరం కూడా ఒక ఆహ్వానంగా తీసుకొని మరి వారు కూడా వృద్ధిలోకి రావాలని బాగా చదువుకొని మరి వృద్ధిలోకి వచ్చి ఈ దేశానికి, ఈ దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలకు మీ యొక్క సహాయ సహకారాలు అందించాలనేది మరి అంబేద్కర్ గారి ఆలోచన. వారి ఖచ్చితంగా స్మరిస్తూ ముందుకు పోతారని దాన్నే అంబేద్కర్ ఆశయంగా మేము పిలుపునిస్తూ ఉన్నాం. దీనికి అందరూ మరి ఒక యజ్ఞంగా తీసుకోవాలని కోరుతూ.
ఈరోజు ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జన్మస్థలమైన మధ్యప్రదేశ్లోని ఇండోర్ జిల్లా మౌ పట్టణాన్ని సందర్శించడం జరిగింది. ఒక గొప్ప అవకాశంగా మేము భావిస్తున్నాము. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, వారి తండ్రైనటువంటి రామ్జీ సక్పాల్ గారు, భీంబాయ్ అంబేద్కర్ గారు ఇదే ప్రాంతంలో నివాసం ఉండి ఆ రోజు మిలిటరీలో సుబేదారుగా, మౌ కంటోన్మెంట్లో మిలిటరీలో సుబేదారుగా పనిచేసినటువంటి రామ్జీ సక్పాల్ గారికి, భీంబాయ్ అంబేద్కర్ గారికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పద్నాలుగో సంతానంగా ఈ ప్రాంతంలోనే జన్మించడం జరిగింది. మరి ఇది చాలా కాలము చాలా కాలము నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రదేశంగా ఉండే, మరి ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఎవరు కూడా పట్టించుకోకపోతే మరి గౌరవ కలెక్టర్ గారు, ఇండోర్ కలెక్టర్గా పరికిపండ్ల నరహరి సారు తను తెలంగాణ రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లా బసంతనగర్కు సంబంధించినటువంటి ముద్దుబిడ్డ. మరి తాను ఇండోర్ జిల్లా కలెక్టర్గా పనిచేసినప్పుడు అప్పుడు ఈ దీనికి ఒక ఇరవై కోట్ల రూపాయలు పెట్టేసి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం చాలా కృషి చేశారు. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ఈ దీని ప్రారంభోత్సవానికి కూడా ఆ రోజు ఉన్నటువంటి ప్రధానమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారిని పిలిచి చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఇంతటి గొప్ప బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నివసించినటువంటి ప్రదేశాన్ని చూడడము మేము అదృష్టంగా భావిస్తూ, మరి భవిష్యత్ తరాల వాళ్ళు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే తన జాతి కోసము, అదేవిధంగా ఈ అణగారిన వర్గాల కోసము, ఈ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల కోసము సేవ చేసి తను, తన భార్య, పిల్లలు, తన కుటుంబం కూడా త్యాగం చేసినటువంటి ప్రాంతం ఇది. మరి ఈ ప్రాంతానికి మేము రావడం గొప్పవరంగా భావిస్తూ, మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కలలుగన్న సమాజం కోసము సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా దళిత ప్రజలు, ప్రధానంగా బహుజన ప్రజలు రాజ్యాధికారం కోసము నిలవాలన్నటువంటి గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఆల్ ఇండియా అంబేద్కర్ సంఘం పక్షాన చేస్తున్నాము. అందులో భాగంగానే ఇక్కడ ఈ ప్రాంతాన్ని నిర్వహించడం జరిగింది. గత